నేను మీ క్లాస్కి వచ్చి 4 మంత్స్ అయింది సార్. నేను యాక్చువల్గా ఆస్మా పేషెంట్ సార్. నన్ను సత్యనారాయణ గారు జాయిన్ చేశారండి. నేను మీ క్లాస్కి మీరు మాకు పరిచయం అవ్వడం ఎంత లేట్గా అయినందుకు నేను చాలా బాధపడుతున్నానండి. ఏంటంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు ఆస్మా పేషెంట్ అండి. కానీ ఇప్పుడు నాకు ఈ 3 మంత్స్ నుంచి కూడా నేను ట్యాబ్లెట్ కానీ ఇన్హేలర్ కానీ వాడలేదు సార్. నాకు కంటిన్యూగా జలుబు ఉండేదండి, డస్ట్ అలర్జీ అండి. నాకు సిట్రజన్ కూడా పనిచేసేది కాదు సార్. నాకు డెస్లార్ అని చెప్పేసి కనీసం డైలీ నేను ట్యాబ్లెట్ వేసుకోవాల్సి వచ్చింది సార్. ఒక్కొక్కసారి నాకు 2 ట్యాబ్లెట్లు కూడా వేసుకోవాల్సిన అవసరం వచ్చింది సార్. కంటిన్యూ 15-20 తుమ్ములు కంటిన్యూ వచ్చాయండి నాకు. కాకపోతే నాకు ఈ 3 మంత్స్ నుంచి కూడా నేను కనీసం ఒక 2 ట్యాబ్లెట్స్ వేసి ఉంటాను అనుకోండి అంతే. నాకు జలుబు అనేది తగ్గిపోయిందండి టోటల్గా. ఆస్మా కూడా నాకు అసలు ఏమీ లేదు సార్. నేను మీరు చెప్పిన క్లాస్ ఒక్కటే అటెండ్ చేస్తాను సార్. నేను మళ్ళీ తర్వాత కూడా నాకు చేయడానికి టైం ఉండదండి. నేను దాని గురించి ఎప్పుడు చేయలేకపోతున్నానండి ఎప్పుడు కూడా. కాకపోతే మీరు చెప్పిన క్లాస్ ఒక్కటే నేను అటెండ్ అవుతాను, కంపల్సరీ అటెండ్ అవుతానండి. ఆ క్లాస్లో చేసినందుకే నాకు ఈ రిజల్ట్ వచ్చింది సార్. మీకు ఎప్పుడు నా జీవితాంతం నేను రుణపడి ఉంటాను సార్. నమస్తే గురుగారు.
Thank you అండి, ధన్యవాదాలండి.